ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరిణామాలన్నీ కూడా చూశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఏ పార్టీ ఎంత మెజార్టీ సాధించింది, దాంతోపాటుగా ఓవరాల్గా ఆధిక్యాన్ని కూడా కొనసాగించిన అభ్యర్థి ఎవరు, దాంతోపాటు మొత్తానికి ఏ పార్టీ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది ఒకసారి చర్చిద్దాం. ఆ తర్వాత లోతుగా కూడా వెళ్ళే ప్రయత్నం అయితే నేను చేస్తా. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓటింగ్ ప్రక్రియకు సంబంధించి నవంబర్ 11వ తారీఖున క్లోజ్ అయింది. దాని తర్వాత నేడు అంటే ఈ రోజున నవంబర్ 14వ తారీఖున పూర్తి స్థాయిలో రిజల్ట్స్ అయితే వచ్చాయి. ఈ రిజల్ట్స్కు సంబంధించి ఒకసారి చర్చిద్దాం. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 98,985 ఓట్లు, 88 ఓట్లు పోలైనాయి. దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 50% పైగా అంటే 50.83% ఓటు బ్యాంకు నమోదైపోయింది. దాదాపుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే ఓటర్లందరూ కూడా 50% పైగా కూడా ఓటేసిన పరిస్థితి కనబడింది. ఇక దానితో పాటుగా అదే నియోజకవర్గానికి సంబంధించి వారి యొక్క స్థానాన్ని కాపాడుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత. మాగంటి సునీతకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తన యొక్క స్థానాన్ని తాను కోల్పోయిన పరిస్థితి కనబడింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో 74,259 ఓట్లు వచ్చాయి. దీంట్లో ప్రధానంగా కూడా 38.13% ఓటింగ్ షేర్ అనేది కూడా నమోదైన పరిస్థితి అయితే కనబడింది. అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి వీరి యొక్క ఓటు బ్యాంకును పూర్తి స్థాయిలో కూడా ఓటు బ్యాంక్ ఈసారి ఓట్ల శాతం కూడా తగ్గడం, దాంతోపాటుగా ఓట్ల శాతం తగ్గడంలో జరిగిన ఒక విచిత్రం ఏంటంటే పూర్తిగా కూడా ఓటు బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ప్లస్గా మారిపోయిన పరిస్థితి అయితే కనబడింది. ఇక దాంతోపాటుగా ఇదే నియోజకవర్గంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ, దేశానికి సంబంధించిన కేంద్ర మంత్రికి సంబంధించి కిషన్ రెడ్డి గారి పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి తనలో భాగమైన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ దాదాపుగా 17,061 ఓట్లు సాధించింది. కేవలం 8.76% మాత్రమే ఓట్లు నమోదైన పరిస్థితి అయితే కనబడింది. సో మొత్తానికి ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ 24,729 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన అంశాన్ని మనందరికీ తెలిసిన విషయమే. సరే, మొత్తానికి గెలుపైతే కాంగ్రెస్ పార్టీ వరంగా మారిపోయింది. మరి ఓటమి బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో పడిందా? కాస్త లోతుగా ఒకసారి చర్చిద్దాం. 2001 సంవత్సరం నుండి 2014 వరకు మీ అందరికీ తెలిసిన విషయమే, యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. ఓటమి గెలుపుల విషయంలో ఎక్కడా కూడా రాజీ లేని పోరాటం చేసేదే బీఆర్ఎస్ పార్టీ. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఈ ఉప ఎన్నిక అనేది ఒకసారి మనం చర్చిద్దాం. 2001 సంవత్సరం ఇది తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడానికి మొదటి అడుగుగా తెలంగాణ రాష్ట్ర